గ్యారంటీలు ఏంటి? ప్రసాద్ గారు కార్డులతో సహా పట్టుకొచ్చారు. మొత్తం డిజిటల్ కార్డులు, ఏటీఎం కార్డులా ఉన్నాయి, ఆ కార్డులతో సహా కూడా తీసుకొచ్చారు.
కొంచెం జూమ్ మీరు వాళ్ళు ప్రక జూమ్ చేయండి కొంచెం దయచేసి.
సో వీటి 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 గురించి చెప్పాలి, ప్రజల్లో ఉన్నటువంటి అంశాలు, hydra విషయం కానీ, మూసీ విషయం కానీ. ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే, నాకు మాటల్లో గుర్తొచ్చింది, భట్టి విక్రమార్క ఈ మధ్యకాలంలో ఒక మాట అన్నారు, అఫ్కోర్స్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలు కొంత వ్యతిరేకత ఉందని. ఎంతమంది ఓట్లు వేస్తే ప్రతిపక్షం ఈరోజు ప్రతిపక్ష పాత్రలో ఉంది, ఎంతమంది ఓట్లు వేస్తే మీరు అధికారంలో ఉన్నారు. ఆ ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలు కూడా ఈరోజు వ్యతిరేకంగా ఉంటే సో ప్రతిపక్షం దిక్కున్నట్టేనా, ప్రజలంతా వ్యతిరేకంగా ఉన్నట్టేనా?
ముందుగా inews వేదికగా గత అంటే తొందరలో ముగిసబోతున్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగినటువంటి శుభాలన్నిటిని కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొనసాగిస్తూ జరిగిన అశుభాలన్నీ ఇక్కడితోనే ఆగిపోయి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు చర్చలో భాగంగా ఎన్ని మార్కులు కాంగ్రెస్ పార్టీకి అని చర్చ పెట్టి మీరు అడుగుతూ భట్టి గారు యాభై శాతం మంది ప్రజలు అనుకూలంగా ఉన్నారు, కొంత వ్యతిరేకత ఉంది అని. ఈ మాట, ఇదొక్క మాట చాలు కాంగ్రెస్ పార్టీ వాస్తవిక రూపంలో ఉంది, భ్రమలో బ్రతకట్లేదు కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి ఇదొక్క మాట చాలు.
సంవత్సరానికి ఒక్క మాట అంటే ఇంకొక సంవత్సరానికి పూర్తి వంద వంద శాతం నెగిటివ్ అవుతారు కదా.
ఎందుకు డెవలప్ అవుతుందని ఎందుకు ఇంకో కోణం ఎందుకు చూడట్లేదు? Why negative? Negative ఎందుకు?
మొద మొదలు పెట్టడమే మొదలు పెట్టడమే ఇంత వ్యతిరేకత వస్తే దీన్ని పాజిటివ్గా మలుచుకోవడానికి ఎంత పట్టాలి?
పాజిటివ్గా నో నో సార్, మేము మొదలు పెట్టినప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే వారి ఉద్దేశం ఏంది అంటే ఇంత ఆర్థిక సంక్షోభము ఉన్నప్పటికీ కూడా, రాష్ట్రం అంతా కూడా కుక్కలు చింపిన విస్తరలాగా ఉన్నప్పటికీ కూడా మేము చేసినటువంటి పరిపాలన పైన యాభై శాతం మంది ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారన్నటువంటి పాజిటివ్ కోణంలో చెప్పినప్పుడు ఇంకో యాభై శాతం పాజిటివ్గా లేరు అన్నటువంటి నెగటివ్ని పట్టుకోవడం కన్నా రెండు వేల ఇరవై నాలుగులో యాభై శాతం మంది ప్రజల మనసు గెలుచుకున్నటువంటి మేము రానున్న రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు సంవత్సరాలలో వంద శాతం ప్రజల మనసులు గెలుచు గెలుచుకోవడానికి మేము పూర్తి స్థాయిలో మా యొక్క ప్రయత్నాలు ఉంటుంది, అందుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు మా దగ్గర ఉంటుంది అన్నటువంటి పాజిటివ్ కోణంలో వారు చెప్పినారు. కాబట్టి let's take it in a positive manner. అదొక విషయం. అయితే ఇంతకుముందు అన్నగారు మాట్లాడుకుంటూ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మాట్లాడుతుంటే ఒక సామెత గుర్తొచ్చింది, మొగుడు కొట్టిందని కాదు కానీ అత్త నవ్వింది అని చెప్పి రచ్చకెక్కినట్లుంది పరిస్థితి. వారు యాభై శాతం మార్కులు వేసినారని అన్నగారి కోపం వచ్చిందా, లేకపోతే అన్నారు పది శాతం మార్కులకు మాకు ఏ ఏకీభవించలేదని కోపం వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఓకే, వాళ్ళ మార్కులు అయితే మంచిది, okay fine, whatever it is అన్న, what ever it is అన్న, what ever it is అన్న ఇంటరప్ట్ చేసినప్పుడు మీకు ఎట్లా అనిపించిందో దయచేసి మీరు కూడా చర్చను గౌరవిస్తారని నేను అనుకుంటున్నా.
మేము ముందు చెప్పలే, వాళ్ళే ముందు చెప్పిండ్రు. మేము ముందు చెప్తే మాతో ఏకీభవించలేదేమోనని కోర ఇది అయ్యేటోళ్ళం కాదు. నేను అదే ఇంటరప్ట్ చేయట్లేదు,
దయచేసి
Yeah,
నేను ఇంటరప్ట్ చేయట్లేదు
చర్చను గౌరవిద్దాము.
please continue.
చేయట్లేదు నేను మీకు చెప్పిన దానికి యాడ్ యాడ్ చేసిన అంతే.
అయితే అన్నగారు ఏమన్నారంటే ఒక్క రాకేష్ రెడ్డి గారు తప్ప ఎవరు మాట్లాడినారు అని అడిగినారు. ఒక్క రాకేష్ రెడ్డి గారు మాట్లాడినారు. ఆ రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు మాట్లాడుకుంటేనే I appreciate the government అని చెప్పారు. పది సంవత్సరాలు మీరు చేసిన పరిపాలనలో ఏ ఒక్కనాడైనా అసెంబ్లీలో మీరు ఎట్లా మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. కనీసం మీడియా వేదికలపైన ఎమ్మెల్యేలని ప్రతిపక్షాలను విడిచిపెట్టండి, కనీసం ప్రజా సంఘాలైనా ఏ రోజైనా మిమ్మల్ని అప్రిషియేట్ చేసిన రోజు ఉందా? ఈ రోజు ప్రతిపక్షాల పార్టీలు కూడా మా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పైన, సంక్షేమం పైన, పరిపాలన పైన వాళ్ళు ఈరోజు అప్రిషియేట్ చేస్తున్నారు. కాబట్టి రానున్న ఇరవై ఐదు సంవత్సరంలోనైనా ఇక నుంచైనా కేంద్రంలో పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ చిన్న పార్టీలను బ్రతకనివ్వాలి, ప్రాంతీయ పార్టీలను నిటారున చీల్చకుండా వారిని బ్రతికించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకోటి, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా ktr మాట్లాడే మాటలతోని ktr చేసే కార్యక్రమాల ఉచ్చులో పడొద్దని కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే డైవర్షన్ అనేది కాంగ్రెస్ హిస్టరీలో లేదు, ఆ డిక్షనరీలోనే మాకు లేదు. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నదే టీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే అన్నగారు చిట్ట చివరిలో మాట్లాడుకుంటూ ఒక సినిమా విషయాన్ని తీసుకొచ్చి అసెంబ్లీలో మాట్లాడినారు అని అంటున్నారు. అయ్యా, ఆ సినిమా విషయాన్ని మేమేం మాట్లాడలేదు. సంధ్యా థియేటర్ దగ్గర ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటనకు జరగడానికి కారణమైనటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళందరి మీద కేసులు పెట్టినాము. సంధ్యా థియేటర్ని తీసుకుపోయి అరెస్ట్ చేయలేం కదా, అందుకనే ఓనర్ని అరెస్ట్ చేసినాము. ఆ ఓనర్ని అరెస్ట్ చేసింది ఇష్యూ అవ్వలేదు. అట్లాగే allu arjun గారిని కూడా అరెస్ట్ చేసినాము. ఆ అరెస్ట్ చేసినప్పుడు ఈ విషయం సబ్దుగా ఉన్నప్పుడు కల్వకుంట్ల తారక రామారావు గారే వచ్చి అత్యంత వ్యంగ్యంగా వచ్చి పేరు చెప్పకపోతే అరెస్ట్ చేస్తారా భయ్ అని చెప్పి మాట్లాడి ప్రజల్లో ఒక చర్చకు దారి తీసారు. ఆ చర్చ జరిగిన నేపథ్యంలో దాని యొక్క పూర్వాపరాలు చెప్పమని శాసనసభలో ఒక సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగానే ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పిరే తప్ప ఆ యొక్క విషయాన్ని మేము ఎక్కడ కూడా రాజకీయం చేయలేదన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ktr చెప్తున్నారు, హరీష్ రావు గారు ఆన్సర్ చెప్తున్నారు. అయ్యా, హరీష్ రావు గారు చెప్పినా, కేటీ రామారావు గారు చెప్పినా, మరొకరు చెప్పినా మరొకరు చెప్పినా అది కాదు. లీడర్ ఆఫ్ అపోజిషన్ ఒక పని చేయమని చెప్పండి. ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని అదే లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదాకి రాజీనామా చేసి మాట్లాడే వాళ్ళకి ఇవ్వమని చెప్పండి. మీరు మీరు ప్రామిస్ చేసినట్టు దళితుల్ని ముఖ్యమంత్రి ఎట్లాగో చేయలేదు కదా, కనీసం లీడర్ ఆఫ్ అపోజిషన్ అయినా దళితుల్ని చేయమని చెప్పి ఇప్పటికైనా మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు అది చేయరు, ఇది చేయరు, సభకు రారు, మాట్లాడరు. ఈ ఈ యొక్క రాష్ట్ర ప్రగతి విషయంలో పది సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా పనిచేసారు. మీ హయాంలో మీరు ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాల పైన ఈ రోజు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు ముఖం చాటేయడం వల్ల ప్రజలకు వాస్తవాలు ఏంటో తెలియకపోగా ప్రజలను కూడా సభను తప్పుదో పట్టించే అవకాశం ఉంది. కాబట్టి లీడర్ ఆఫ్ అపోజిషన్ గా మీరు మాట్లాడిన మాటకు ఒక వాల్యూ ఉంటుంది, దానికి ఒక రికార్డు ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు సభకు రావాలని పదే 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 ముఖ్యమంత్రి గారు, స్పీకర్ గారు కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే ఈ దేశంలో Telangana రాష్ట్ర ఆవిర్భావానికి కారణమైనటువంటి మన్మోహన్ సింగ్ గారి మాటల్ని ఈ రోజు కే కల్వకుంట్ల తారక రామారావు గారు అసెంబ్లీలో కోట్ చేసినారు. మీరు కారణ జన్ములు అని చెప్పి ఆయన సంబోధించినాడని చెప్పి ఆయన మాట్లాడినారు. మన్మోహన్ సింగ్ గారి గురించి సంతాపం చెప్పమంటే వీళ్ళ సొంత డబ్బా కొట్టుకున్నారు. అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి చనిపోయినప్పుడు కూడా ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
బట్ ఇందులో ఇంతలో ఇందులో ఈ ఈ ఈ వన్ ఇయర్ కాలంలోనే ఈ వన్ ఇయర్ కాల ఈ వన్ ఇయర్ కాలంలోనే మూసీ నది పైన మీకు వ్యతిరేకత వచ్చింది. At the same time Telangana తల్లి విషయంలో కొంత మీరు వ్యతిరేకత మూటగట్టుకున్నారు.
ఒక్క నిమిషం సార్ చెప్తాను. Musi నది గురించి కూడా చెప్తాను చెప్తాను సార్, అది కూడా చెప్తాను.
Telangana అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ముందుకెళ్తున్నారు, రాజముద్రలు మార్చేస్తున్నారు, నెత్తిల కిరీటాలు మాయం చేశారు, ఇవన్నీ కూడా రావడం జరిగింది.
లేదు లేదు మేము ఎక్కడ ఏం మార్చలేదు సార్, ఏం మార్చలేదు.
ఇంకా జాబ్ క్యాలెండర్లు రావాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇచ్చినటువంటి హామీలు కూడా చాలా హామీలు ఎన్నికల మేనిఫెస్టోలు.
లేదు లేదు సార్, నేను చెప్తాను సార్, చెప్తాను, ఎస్ చెప్తాను చెప్తాను సార్, చెప్తాను.
సో వాటన్నిటిని తీసుకెళ్లడానికి అసలు బడ్జెట్ సరిపోతుందా లేదా అన్నటువంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి.
అయితే అంతటి మహోన్నతమైన వ్యక్తి చనిపోతే మీరు ఢిల్లీకి పోయి వారి పార్థివ దేహానికి చిట్ట చివరిగా నివాళులు అర్పించలేన లేకపోగా మీరు అసెంబ్లీకి వచ్చి కనీసం సాక్షాత్తు స్పీకర్ గారే మిమ్మల్ని రమ్మని ఆహ్వానించినప్పటికి కూడా మీరు రాలేదంటే మీరు ఎన్ని పిడికిళ్ళు బిగించినా, ఎంత గొంతులు దించుకొని అరిచినా Telangana రాష్ట్రం సమాజం ముందర మీరు తలదించుకునే పరిస్థితి ఈ రోజు ఉంది.
సమస్యల గురించి మాట్లాడారు.
కాబట్టి మీరు ఇంకా ఎన్ని మాట్లాడినా కూడా వృధా. మీరు చెప్పినట్టు hydra కానీ, మూసీ కానీ, ధరణి కానీ, లేకపోతే ఎట్లాంటి కుంభకోణాలైనా మేము అధికారంలోకి వచ్చినాక చెప్పలేదు, అధికారంలోకి రాకముందు చేస్తామని చెప్పాము.
రైట్ రైట్ శేషు సార్,
చేస్తామని చెప్పిన దాన్నే చేశాము. ఈ ఫార్ములా రేసింగ్ లో అవినీతి జరిగింది, దానికి మేము గవర్నర్ కోసం వెళ్తే మీరు గవర్నర్ కి సిఫారసు చేస్తే మీరు ఢిల్లీకి పోయి చీకట్లో ఒప్పందాలు చేసుకున్న మాట వాస్తవము.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
కాబట్టి ఇట్లాంటి సందర్భాలన్నింటిలో కూడా ఈ రోజు ప్రజల్లో మేము పూర్తి స్థాయి మద్దతు కూడగడతాం, అందుకు సంబంధించిన పూర్తి ప్రయత్నాలు కూడా మేము చేస్తాం.
ఒక నిమిషం. సో ఎక్కడికి వెళ్ళి ఢిల్లీ పెద్దల్ని కలిసినా కానీ రాష్ట్రంలో చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నది సిద్ధాంతం మీద మీరున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం సార్. సార్ కల్వకుంట్ల తారక రామారావు గారే మాట్లాడారు సార్.
సో ఇప్పుడు ఇప్పుడు ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళి ఆలోచించబడ్డారు, ఢిల్లీకి వెళ్ళి కాలబేరానికి పడ్డారంటే మరి రాష్ట్రంలో హోమ్ మినిస్ట్రీ ఏం చేస్తుంది, ఢిల్లీకి బానిస మీరయ్యారా అన్నటువంటి ప్రశ్నలు వస్తాయి.
లే సార్, నో నో సార్, మేము గవర్నర్ కి సిఫారసు చేసాం సార్ కేసుని, మేమేం సొంత నిర్ణయం తీసుకోలేదు, దీన్ని గవర్నర్ కి సిఫారసు చేసాం.
రైట్ శేషు సార్,
అయితే కల్వకుంట్ల తారక రామారావు గారే మాట్లాడినారు. ఏమని మీడియా వేదిక వారు మాట్లాడిన మాటలేంది, తప్పే చేయనప్పుడు ఎందుకు భయపడాలన్నారు. మరి భయపడినప్పుడు ఢిల్లీకి ఎందుకు పోయారు? కేసులకు మేము మేము సహకరిస్తాము, విచారణ నేను ఎదుర్కొంటానన్నాడు.
ప్రతిపక్షంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్లకు ఢిల్లీ సహకరిస్తే అధికారంలో ఉన్న మీకు ఢిల్లీ మొండి చేయి చూపిస్తుందా?
సార్ మే మాకు ఎప్పుడు కూడా బీజేపీ సార్, ఈ దేశంలో కాంగ్రెస్ బీజేపీ అనేది బద్ద శత్రువులుగా రెండు విభిన్నమైనటువంటి ప్రాతిపదికన ఏర్పడినటువంటి పార్టీలు.
శేషు సార్,
కాబట్టి మాకు బీజేపీకి దోస్తాని అనేది కుదరదు. బీఆర్ఎస్ చేసుకున్నటువంటి ఆత్మాహుతి దాడిలో భాగంగానే బీజేపీ పార్టీ ఈ రోజు రాష్ట్రంలో ఎనిమిది సీట్లు గెలిచింది.
ఇక్కడే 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 ఇప్పుడు మీరు అన్న పాయింట్ మీదనే అందరికి అదాని గుర్తొచ్చి ఉంటారు, అక్కడ వాళ్ళు వ్యతిరేకిస్తే ఇక్కడ వీళ్ళు కలిసి పనిచేస్తారా అని.
సార్ మేమే సార్ మేమే మేము ఎవరితోనే కలవలేదు, మేము ఎవరితో కలవాల్సిన అవసరం లేదు. ఈ రోజు BRS party చేసుకున్నటువంటి ఆత్మాహుతి దాడి వల్లనే ఈ రోజు బీజేపీ రాష్ట్రంలో ఎనిమిది సీట్లకు ఎగబాకిందే తప్ప, లేకపోతే కేవలం రెండు అంటే రెండు సీట్లకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు ఆ రోజు ఉండే.
Seshu sir, one second. Seshu sir Seshu sir ఒకవైపు లోక్సభ ఎన్నికలు అయిపోయినాయి. ఈ